అల్లూరి జిల్లా అధికారులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. గిరిజనులకు జీవనోపాధి అవకాశాలు మెరుగుపరచాలని ఆదేశించారు పవన్ కళ్యాణ్. ఇందుకోసం పకడ్బందీ ప్రణాళికను అమలు చేయాలని తెలిపారు. గిరిజన ఉత్పత్తుల పెంపు, మార్కెటింగ్ అవసరమని చెప్పారు డిప్యూటీ సీఎం. ఎకో టూరిజంపై అవగాహన కల్పిస్తే ఆదాయం పెరుగుతుంది అన్నారు. అటు సినిమాలు, సీరియళ్ల షూటింగ్ జరిగేలా ప్రోత్సహించాలని తెలిపారు. ఉపాధి హామీ పథకం కింద ఉద్యాన పంటలకు అనుసంధానం ద్వారా మంచి ఫలితాలు వస్తాయని చెప్పారు డిప్యూటీ సీఎం. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఈ టెలికాన్ఫరెన్స్ లో ముఖ్యంగా అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ, అదేవిధంగా కలెక్టర్ తో పాటు ఉన్నతాధికారులంతా కూడా హాజరయ్యారు. అయితే ముఖ్యంగా ఆ గిరిజనుల జీవనోపాధి మెరుగుపరిచే దిశగా అడుగులు వేయాలి, దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు సిద్ధం చేయాలంటూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదైతే గిరిజన ఉత్పత్తులో వాటి ఉత్పత్తి పెంచడంతో పాటు వాటి మార్కెట్ ని కూడా ఎక్కువగా పెంచే విధంగా గిరిజనులకు లాభాలు చేకూర్చే విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆర్థికంగా అభివృద్ధి చెందినట్లయితే అన్ని రకాలుగా కూడా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ప్రధానంగా వీటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎకో టూరిజం పైన కూడా ఆ అవగాహన కల్పించి దాన్ని ఆదాయాన్ని కూడా పెంచే దిశగా అడుగులు వేయాలంటూ కూడా అధికారులకు డిప్యూటీ సీఎం సూచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత నిరుద్యోగం అనేది కూడా లేకుండా వాళ్ళు ఉద్యోగాల వైపు అడుగులు వేసేలా చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళలో అవగాహన తీసుకురావాలంటూ కూడా పవన్ కళ్యాణ్ సూచించారు. ఇక సినిమాలు షూటింగ్లు కనుక ఎక్కువ ఆ ఏరియాస్ లో కనుక జరిగితే అభివృద్ధి కూడా జరుగుతుంది, ఉపాధి కూడా పెరుగుతుంది, దాని దిశగా అడుగులు వేయాలంటూ కూడా సూచనలు చేయడం జరిగింది. ఇక ఉద్యాన పంటలకు సంబంధించి పెద్ద అక్కడ పండిస్తారు కాబట్టి ఉద్యాన పంటలకు సంబంధించి ఉపాధి హామీ పథకాన్ని కూడా అనుసంధానం చేయాలంటూ కూడా అలా చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయనేది డిప్యూటీ సీఎం సూచన కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆదేశాలు ఇవ్వడంతో పాటు ఆచరణ సాధ్యమయ్యే అన్ని అంశాలకు సంబంధించి కూడా పరిగణలోకి తీసుకుని త్వరగా వీటికి ప్రణాళికలు కూడా సిద్ధం చేయాలంటూ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.
Okay, right, thank you Durga.